నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి ప్రస్తుత ఎమ్మెల్యే మరి ఇటీవల అసెంబ్లీలో లేవనెత్తినటువంటి మిడ్ పెన్నార్ ప్రాజెక్టు నుంచి 250 కోట్ల వ్యయంతో నీటి పథకానికి ఉత్సాహంగా అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా మరి త్వరితగతిన మిడ్ పెన్నార్ ప్రాజెక్టు నుంచి మరి పెన్నా నదిలో నుంచి పామిడి మీదుగా గుత్తికి మరి మంచినీటి సరఫరా ప్రారంభం ఎప్పుడవుతుందని ప్రజానీకం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తోంది. ఈ నేపథ్యంలో గతంలో ఉన్నటువంటి 173 కోట్ల వ్యయంతో అప్పట్లో చేపట్టిన మెగా ప్రాజెక్టు మెగా కాంట్రాక్టర్ మరి వదిలిపెట్టి ఆయన వెళ్ళిపోవడం, తర్వాత కాలయాపన కొనసాగుతుంది. 2025 ప్రస్తుతం సంవత్సరం కొనసాగుతుండగా గతంలో 2019 సంవత్సరంలో అనంతపురం రోడ్డులోని ఓ పెట్రోల్ బంకు ఎదురుగా అప్పటి ఎమ్మెల్యే జితేంద్ర గౌడు, మున్సిపల్ చైర్పర్సన్ మరి తులసమ్మ ఈ నీటి పథకానికి శంకుస్థాపన చేశారు. కాలక్రమేణా ఈ యొక్క నీటి పథకాన్ని ప్రస్తుతం గుత్తి అనంతపురం రోడ్డులోని మదరసా వెనుక మరి అప్పటి మేగా ప్రాజెక్టు కాంట్రాక్టరు పనులు చేపట్టి కొంతవరకు పనులు చేశారు. మరి అండర్ గ్రౌండ్ ఈ యొక్క ట్యాంకర్లు అయితేనేమి, ఈ యొక్క అక్కడికి కావాల్సినటువంటి పంప్ హౌస్కి అయితేనేమి అన్ని విధంగా పనులు చేపట్టిన టీడీపీ హయాం తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వంలో మాత్రం ఎటువంటి చర్యలు ముందుకు సాగలేదు. 5 సంవత్సరాల తర్వాత ప్రస్తుతం తిరిగి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే తీసుకునేటువంటి చొరవ పట్టుదలతో మరి ఈ యొక్క నీటి పథకం 173 నుంచి 250 కోట్లకు పెరిగింది. మరి త్వరితగతిన ఇక్కడ పనులు ప్రారంభించి నీటి పథకం ముందుకు స్పీడుగా కొనసాగితే మరి త్వరితగతిన నీటి పథకం ద్వారా మన గుత్తి మండలానికైతేనేమి, గ్రామీణ ప్రాంతానికైతేనేమి నీరు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరి ఇప్పటి వరకు కొనసాగినటువంటి పనులైతేనేమి, మరి ఇప్పుడు నిర్మాణం ఆగిపోయినటువంటి ప్రాంతంలో మరి మద్యం ప్రియులకు నిలయంగా మారినటువంటి విధానం అయితేనేమి పూర్తి స్థాయిలో మరి మీరు చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరి పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రాజెక్టు పూర్తి కావాలని, గుత్తి ప్రజలకు నీరు అందాలని మరి ఆశిద్దాం.